ఛానల్లోకి స్వాగతం. 2024 ఉగాది తర్వాత తులారాశి వారి యొక్క జీవితంలో 9 సంఘటనలు జరగబోతున్నాయి. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఉగాది తర్వాత వీరి యొక్క జీవితంలో జరగబోయే ఆ 9 సంఘటనలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశివారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశివారు దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. తెలివితేటలు అధికంగా ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం కూడా వీరికి అస్సలు ఉండదు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయాన్ని సొంతం చేసుకుంటారు. అయితే తులారాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితాలు మధ్యస్థం నుండి అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఆదాయం 2 పాళ్లు, వ్యయం 8 పాళ్లు కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరమనే చెప్పుకోవాలి. అలాగే రాజ్యపూజ్యం 1గా ఉంది, అవమానం 5 పాళ్లు ఉంది. అలాగే ఈ సంవత్సరంలో బృహస్పతి 6వ స్థానంలో సంచరించడం వల్ల, శని 5వ స్థానంలో సంచరించడం వల్ల, రాహువు 6వ స్థానంలో సంచరించడం వల్ల మరియు కేతువు వ్యయస్థానంలో సంచరించడం వల్ల తులారాశి వారికి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. పంచమ స్థానంలో శని, 6వ స్థానంలో రాహువు, వ్యయస్థానంలో కేతువు అనుకూలంగా వ్యవహరించడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరంగా అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ అష్టమ స్థానంలో గురుడి ప్రభావం చేత ఈ సంవత్సరం తులారాశి వారికి అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, చికాకులు వేధిస్తాయి. ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం పని ఒత్తిళ్లు అధికమవుతాయి. అయినప్పటికీ మిగతా గ్రహాల అనుకూల స్థితి వల్ల ఉద్యోగంలో అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. వ్యాపారస్తులకి కూడా మధ్యస్థమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో లాభాలు కలిగినప్పటికీ అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వేధించే సూచన కనిపిస్తుంది. రైతాంగం వారికి ఈ సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. సినిమా మరియు మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం పని ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకి అనుకూల ఫలితాలు ఉన్నాయి. స్త్రీలు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించాలి. కుటుంబ సౌఖ్యం కూడా కనిపిస్తుంది. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో జరగబోయే 9 సంఘటనల వివరాలు కనుక చూసినట్లయితే ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఎన్నో రోజులుగా మీరు ఎటువంటి ఫలితం కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ ఫలితం దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీరు ఏ పని విషయంలో అయినా సరే, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో ఏ యొక్క ఫలితాన్నైతే ఎంతో కాలంగా ఆశిస్తున్నారో ఆ ఫలితం దక్కే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అది ప్రమోషన్ కావచ్చు, ఆర్థిక పెరుగుదల కావచ్చు, లేకపోతే వ్యాపారంలో కొత్త వ్యాపారం ప్రారంభించాలనే కోరిక కావచ్చు, విదేశీయానం కావచ్చు. ఈ విధంగా ఆ యొక్క సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఖచ్చితంగా మీరు శుభవార్తనైతే వింటారు. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక ఈ తులారాశి వారికి అర్ధ భాగం తర్వాత కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా స్త్రీలకు పురుషులతో, పురుషులకు స్త్రీలతో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు నలుగురిలో అవమానపడే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి తులారాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సెప్టెంబర్ మాసం తర్వాత ఇటువంటి పరిస్థితులు అనేవి కనిపిస్తున్నాయి. తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే మరొక సంఘటన ఏమిటి అంటే కనుక తులారాశి వ్యక్తులు ఎవరైతే ఎన్నో రోజులుగా వారి మిత్రులతో తిరిగి కలవాలని ఎదురు చూస్తున్నారు, అంటే గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకోవాలని ఎంతో కాలంగా ఎన్నో సంవత్సరాలుగా మీరు ప్లాన్ చేస్తున్నారు, కానీ ఫలితం మాత్రం దక్కటం లేదు. ఈ సంవత్సరంలో దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే వింటారు. మీరే ప్లాన్ చేయవచ్చు, లేకపోతే ఇతర మీ యొక్క ఫ్రెండ్స్ ప్లాన్ చేయవచ్చు. కానీ ఈ సంవత్సరం గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా తిరిగి వారితో అందరితో కలవటం మూలంగా మీరు ఆనందంగా సమయాన్ని అయితే గడుపుతారు. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక తులారాశి వ్యక్తులు ఎవరైతే ఎంతో కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నవారు ఉన్నారు, అంటే ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు, కొంతమంది నెలలుగా చేస్తున్నారు, కానీ వారి యొక్క జీవితంలో ఫలితం అయితే దక్కటం లేదు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఎటువంటి రిక్వైర్మెంట్స్ తో అయితే మీరు మీ యొక్క జీవిత భాగస్వామిని కోరుకుంటున్నారో అటువంటి భాగస్వామి మీ జీవితంలోకి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ప్రవేశించబోతున్నారు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవితంలో ఈ యొక్క సంఘటన జరిగే అవకాశాలు మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మీరు వివాహం చేసుకుని మీ యొక్క వైవాహిక బంధం కూడా ఆదర్శప్రాయంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక మీకున్న విభేదాలు తొలగిపోతాయి. ముఖ్యంగా సన్నిహితులతో కావచ్చు, బంధువులతో కావచ్చు, ఆత్మీయులతో కావచ్చు, ఎంతో కాలంగా మీకున్న విభేదాలు పరిష్కారమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఎన్నో ఏళ్ల మీ కోరిక నెరవేరబోతుంది. మీరు మానసికంగా కృంగిపోయారు, వారితో తిరిగి బంధాన్ని కొనసాగించడానికి ఎన్నోసార్లు ప్రయత్నాలు చేశారు, కానీ ఫలితం మాత్రం దక్కలేదు. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఈ యొక్క శుభవార్త మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. మీరు మీ కుటుంబ సభ్యులు చాలా సంతోషపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు విడిపోయినటువంటి బంధాలను తిరిగి కలుపుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఖచ్చితంగా వారితో తిరిగి బంధాన్ని కొనసాగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే సంతానం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారో వారు కూడా ఈ సంవత్సరంలో గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో ఏళ్ల మీ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకున్న సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం అనేది లభించబోతుంది.
అలాగే ఒక వైద్యుని సంప్రదించటం, మీరు అలాగే దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినటం, ఈ విధంగా మీ కోరిక నెరవేరే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తులు రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఒక అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పై స్థానంలో ఉండే రాజకీయ నాయకుల అండదండలు కూడా మీకు ఉండబోతున్నాయి. మీ జీవితంలో ఊహించని ఈ పరిణామం మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. అంతకుముందు మిమ్మల్ని అవమానపరిచిన వారు, అవహేళన చేసిన వారు ఈ సమయంలో మీ యొక్క శ్రేయస్సుకు తోడ్పడతారు. అలాగే మీరు అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్ళటానికి వారి యొక్క సహాయ సహకారాలు కూడా మెండుగా లభిస్తాయి. పార్టీలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ యొక్క శ్రమను ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. ఈ విధంగా ఎన్నో ఏళ్ల మీ కోరిక నెరవేరే అవకాశాలు కూడా ఈ సంవత్సరం ఉగాది తర్వాత మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో జరగబోయే మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, విడిపోవాలి అనుకున్నటువంటి భార్యాభర్తలు తిరిగి వారి యొక్క బంధాన్ని కొనసాగించటం. ఎంతో కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నవారు ఈ సమయంలో తిరిగి వారి యొక్క బంధాన్ని కలుపుకోవటానికి ప్రయత్నాలు చేస్తారు. ఎంతో కోపంగా ఉన్న వారి మధ్య మళ్లీ ప్రేమ చిగురించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఖచ్చితంగా ఈ సమయంలో తీరబోతుంది. అంటే కలవాలి అనుకుంటున్నారు కానీ ఇగో అనేది అడ్డం వస్తుంది. అలాగే మీ యొక్క భాగస్వామి వైపు నుండి కూడా ఎటువంటి రెస్పాన్స్ అనేది లేదు. కానీ ఈ సమయంలో ఖచ్చితంగా మీరు మీ యొక్క భాగస్వామి మనసు విప్పి మాట్లాడుకుంటారు. ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుని తిరిగి మీ యొక్క బంధాన్ని కలుపుకోవాలి అని ఒక మంచి డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు. అలాగే మీ యొక్క కుటుంబం తిరిగి బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధాలు మెరుగుపడతాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని సంఘటన అయితే జరగబోతుంది. ఈ విధంగా 9 సంఘటనలు తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ ఉగాది తర్వాత ఉండబోతున్నాయి. ఊహించని ఈ సంఘటనలు వీరికి వీరి కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ప్రసాదించబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన చేయండి. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో మీ ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. మీ పరిసరాల్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలు పొందుకోవటానికి ప్రతి శుక్రవారం ధూపదీప నైవేద్యాలతో ఆ అమ్మవారిని పూజించండి. అలాగే శివారాధన, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం 2024 ఉగాది తర్వాత శ్రీ క్రోధినామ సంవత్సరంలో వారి జీవితంలో జరగబోయే 9 సంఘటనలు ఏంటో తెలుసుకున్నారు. అలాగే వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.